మా పేరు మౌనిక అండి. janasena party ఉంగుటూరు నియోజకవర్గం వీర మహిళ. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యే రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాష్ట్రం అభివృద్ధి గురించి పక్కన పెడితే ముఖ్యంగా ప్రథమగా ఈ మాదక ద్రవ్యాలు అనేటువంటివి వీటిని అభివృద్ధి చెందుతున్నాడు తప్ప ఎక్కడా కూడా రాష్ట్ర శ్రేయస్సు గురించి కానీ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం ఇంత బాధ బాధ్యత కూడా లేకుండా పోయింది ముఖ్యమంత్రికి. 1 గ్రాము 2 గ్రాములో ఈ డ్రగ్స్ అనేటువంటివి దొరికితేనే గగ్గోలు పెట్టేటువంటి పోలీస్ యంత్రాంగం, రచ్చరచ్చ చేసేటువంటి అధికారులు, మరి ఈ రోజున అక్షరాల 25,000 కేజీలు మరి డ్రగ్స్ అనేటువంటివి సిబిఐ వారికి దొరికితే మరి వీటిపైన ఎందుకు 16వ తేదీన దొరికితే 21వ తేదీ వరకు ఈ డ్రామా ఆడడం ఎందుకు, దేనికి వీరు ఈ యొక్క పోలీస్ యంత్రాంగం కూడా నేను ప్రశ్నిస్తున్నాను. వీరంతా ఎవరి తరపున మీరు ఎవరిని మభ్యపెట్టాలని చూస్తున్నారు? రాష్ట్ర ప్రజలనా లేదంటే ప్రభుత్వాన్న? ఎవరు పంచన చేరి ఈరోజు రాష్ట్ర ప్రజలు అందరి జీవితాలతో ఆడుకుంటున్నారు? ముఖ్యంగా ఆ డ్రగ్స్ విషయంలో ముఖ్యంగా యువత వారి వెనుక ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా దాని ప్రభావం వల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందే. ఈరోజు వైజాగ్ మాత్రమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఈ డ్రగ్స్ అనేటువంటి వ్యవహారం దాని ప్రభావం పడుతుంది. ప్రతి ఒక్కరి కుటుంబాలు అతలాకుతలం అవుతూ అల్లకొలాలం అవుతూ రాష్ట్రం అంతా కూడా చిందరబందరం అవడం జరుగుతుంది. 25,000 కేజీలు అంటే అసలు మామూలుగా దాని విలువ వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కోట్లల్లో ఉంటుంది. అంటే మన రాష్ట్రానికి ఒక ఎన్నికలకే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలకి ఎన్నికలకి అయ్యేటువంటి డబ్బు కూడా ఆ యొక్క డ్రగ్స్ విలువ చేస్తుంది. ఏం చేయాలనుకుంటున్నాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు? ఇదే యొక్క ఈ మీడియా ఛానల్ వాళ్ళకి నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని, పోలీస్ యంత్రాంగాన్ని, ప్రతి ఒక్కరిని కూడా, అధికారులను, ఉన్నతాధికారులను అందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. ఈ కంటైనర్లో జర్మనీ నుంచి మన రాష్ట్రానికి కంటైనర్లో వస్తుంటే మీరందరూ ఏం చేస్తున్నారు? మీకు ఇచ్చినటువంటి శాఖలన్నీ కూడా ఏం జరుగుతున్నాయి? సిబిఐ వారికి కూడా మేము వివరణ చెప్తున్నాము, విన్నవించుకుంటున్నాము. మీ యొక్క బాధ్యత అనేది రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రమాదంలో ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మేల్కొని ఆ యొక్క ఏ ఒక్క మన కోడికత్తి కేసులాగానో కాకుండా, బాబాయ్ హత్య కేసులాగానో కాకుండా ఈ డ్రగ్స్ మాఫియా వెనకాల ఉన్నటువంటి నేరస్తులను పట్టుకోవాలని, వారికి తగిన శిక్ష అమలు చేయాలని సిబిఐ వారిని ఈ యొక్క మీడియా ద్వారా కోరుకుంటున్నాం. Thank you.